అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారికి 6.5 సంవత్సరాల తర్వాత సిబిఐ కోర్టు నుంచి పిలుపు వచ్చింది. మన కోర్టులు వ్యవస్థలో రాజకీయ నాయకుల దగ్గర ఏ విధంగా పనిచేస్తాయి అనటానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులు. 6.5 సంవత్సరాల వరకు జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చాం. ఆ బెయిల్కి నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు జగన్మోహన్ రెడ్డి గారు ఉల్లంఘిస్తున్నారు అని చెప్పి సిబిఐ కోర్టు గుర్తించలేదు. ఇప్పుడు గుర్తించింది. సంతోషకరం. ఇప్పుడైనా సంతోషించాలి మనం. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు 17 నెలలు జైల్లో ఉన్నారు. 2013లో అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారికి నిబంధనల ప్రకారం బెయిల్ వచ్చింది. ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టులో హాజరవ్వాలి, ఆయన పాస్పోర్టు సిబిఐ అధికారులకి సమర్పించాలి, విదేశాలకి వెళ్ళటానికి వీల్లేదు అనే నిబంధనల మీద, ఇటువంటి కొన్ని నిబంధనల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు బెయిల్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ బెయిల్ వచ్చిన తర్వాత 17 నెలలు జైలు జీవితం గడిపారు కదా, ఆ భయంతో అప్పుడు ప్రతి శుక్రవారం సిబిఐ కోర్టుకి హాజరయ్యేవారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ శక్తిగా మారారో అప్పటి నుంచి ఆయన ఈ శుక్రవారం ఈ సిబిఐ కోర్టుకి వెళ్ళి హాజరు కావటం మానేశారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఇంత రాజకీయ శక్తిగా మారడానికి గల కారణం ఆయన మీద ఉన్నటువంటి కేసులు, ఆయన జైలుకు వెళ్ళటం, అప్పుడు ఆయన మీద వచ్చినటువంటి సానుభూతి. నిజంగా అప్పుడు ఆయన జైలుకి వెళ్ళకపోతే కనుక అంత సానుభూతి వద్దును కాదు, ఇంత నాయకుడు అవుదుడు కాదేమో అని చెప్పి నా అభిప్రాయం. 2014లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన పోటీ చేసి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఒక 70 సీట్లు 80 సీట్లు గెలిచేటప్పుడు అప్పుడు కూడా ఆయన శుక్రవారం ఈ సిబిఐ కోర్టుకు వెళ్ళి హాజరయ్యేవాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చారో, ఆయనకు ముఖ్యమంత్రి పీఠం ఎప్పుడైతే దక్కిందో అప్పటి నుంచి శుక్రవారం ఈ సిబిఐ కోర్టుకు వెళ్ళి హాజరు కావటం ఆయన మానేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, సో ఖాళీ ఉండట్లేదు, ప్రజా సమస్యల మీద విపరీతంగా పనిచేస్తున్నాను అని చెప్పుకుండి వెళ్ళటం మానేశారు. ఆ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి శుక్రవారం వెళ్ళలేదు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత 2024లో ఓడిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రి హోదా కూడా లేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అయినా కానీ ఆయన సెక్యూరిటీ రీజన్లో వగేరా వగేరా రీజన్ చెప్పి ఇప్పుడు కూడా ఈ సిబిఐ కోర్టుకు వెళ్ళట్లేదు. ఇప్పుడు సిబిఐ కోర్టు జగన్మోహన్ రెడ్డి గారు నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని చెప్పి ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్లో మొదటి నిబంధనలే ఆయన పాటించట్లేదని చెప్పి శుక్రవారం ఆయన కోర్టుకి హాజరు కావట్లేదని చెప్పి సీరియస్ కావటం జరిగింది. ఖచ్చితంగా ఈ నెల 14వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి హాజరు కావాలి, లేకపోతే ఆయన బెయిల్ రద్దు చేస్తామన్నట్టు ఆదేశాలు ఇవ్వటం జరిగినట్టు తెలుస్తుంది. ఇది ఎంతవరకు సీరియస్గా యాక్షన్ తీసుకుంటుందో తెలియదు, కానీ ఇప్పటికైనా కళ్ళు తెరిచారు. సిబిఐ అధికారులు కూడా ఆయన ఒక పెద్ద రాజకీయ నాయకుడు. సో ఆయనకి డైరెక్ట్గా బెయిల్ రద్దు చేస్తే ఇట్లాంటి ఆదేశాలు ఇవ్వలేరు. వ్యవస్థలు లొంగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యవస్థలు లొంగిపోయినాయి, రాజకీయ నాయకుడికి వ్యవస్థలు లొంగిపోయినాయి. ఇప్పుడు మీరు నేను ఇటువంటి కేసుల్లో ఉంటే కనుక కోర్టుకి వెళ్ళకపోతే కనుక ఈడ్చికి వెళ్తారు. ఒక చిన్న గవర్నమెంట్ ఉద్యోగి ఏదన్నా తప్పు చేశాడు అనుకోండి, ఒక 50,000 లేకపోతే 1,00,000 రూపాయలు, 2 లక్షలు లేకపోతే 1 కోటి రూపాయలు లంచం తీసుకున్నాడు అనుకోండి, అప్పుడు సిబిఐ అధికారులు వ్యవహరించే తీరు ఏ విధంగా ఉంటుంది, లేకపోతే ఈ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి కేసుల్లో ఇరుక్కుంటే అప్పుడు సిబిఐ వాళ్ళు వ్యవహరించే తీరు ఏ విధంగా ఉంటుందో మీకే వదిలేస్తున్నాను. ఇక్కడ చట్టాలు, వ్యవస్థలు రాజకీయ నాయకులకి సపరేట్గా పనిచేస్తాయి, సామాన్యులకి సపరేట్గా పనిచేస్తాయి. చట్టంలో ఉన్నటువంటి రుసుకుల్ని ఈ రాజకీయ నాయకులు వాడుకున్నట్టు ఇంకెవరు వాడుకోరు. అందులోకి మన జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నట్టు ఇంకసలు ఏ నాయకుడు కూడా వాడుకోడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి బెయిల్లో స్పష్టంగా ఉంది, ఆయన విదేశాలకి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి. శుభ్రంగా విదేశీ పర్యటనకు వెళ్ళొచ్చేస్తున్నాడు. వెళ్ళటమే కాకుండా ఈయన వెళ్ళినప్పుడు సిబిఐ అధికారులకి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ పని చేయట్లేదంట. మన వ్యవస్థలో అంత దారుణంగా పనిచేస్తున్నాయి, అంత వరస్ట్గా పనిచేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 14వ తారీఖున సిబిఐ కోర్టుకి ఆయన అపాయింట్మెంట్ ఇస్తారో లేదో చూడాలి. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారు 14వ తారీఖున సిబిఐ కోర్టుకి వెళ్తారా లేదా అన్న అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.